మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మిరాయ్ సినిమా రిలీజ్ అయింది, మంచి బ్లాక్ బాస్టర్ సొంతం చేసుకుంది, 100 కోట్ల మార్క్ కూడా రీచ్ అయిపోయింది. సో ఇంత సక్సెస్ సాధించిన ఈ సినిమాకి ఇండస్ట్రీ నుంచి, సెలబ్రిటీల దగ్గర నుంచి, ఎక్కడ నుంచి కూడా రెస్పాన్స్ రాకపోవడం, వాళ్ళ రివ్యూలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్టు పోస్టులు కనిపించకపోవడం కొన్ని డౌట్స్ క్రియేట్ చేస్తూ వస్తుంది సార్. కొంత మాట్లాడుకుంటున్నారు చాలా మంది. అంటే అటు పక్క లిటిల్ హార్ట్స్ కు చాలా మంది సినిమా వాళ్ళు ట్వీట్లు చేయడం, దాన్ని చూడడం, ఎంటర్టైన్ అయ్యామని చెప్పేసి ఇలా ఈ విధంగా పోస్ట్ పెట్టడం జరిగింది. కిష్కిందాపురికి కూడా కొంతమంది పెట్టడం జరిగింది. ఒక్క మిరాయ్ సినిమా విషయంలో మాత్రం ఎవరు స్పందించకపోవడం ఏంటి అంటే ఈ సినిమా సక్సెస్ ని ఇండస్ట్రీ పెద్దగా పట్టించుకోవడం లేదా, తేజ సజ్జ ఈ స్థాయిలో ఎదగడం ఎవరికి నచ్చడం లేదన్న నరేషన్ బయటకు వస్తుంది సార్.
లిటిల్ హార్ట్స్‌కి ప్రమోషను అంటే అది జరుగుతున్నటువంటిది ఓ చిన్న సినిమాని ప్రమోట్ చేద్దామనే ఉద్దేశంతో ప్రొడ్యూసర్లే అప్రోచ్ అయి ఉండొచ్చు.
ఓకే.
అది పుష్ చేయటం అనేది అవసరంగా ఫీల్ అయి ఉండొచ్చు. ఇప్పుడు థియేటర్లకి జనాలను రప్పించడం ద్వారా సినిమా థియేటర్ బతికుంది అనేది చెప్పడం అనేది అవసరం ఇండస్ట్రీకి. ఆ అవసరాన్ని బతికించటం అంటే థియేట్రికల్ రైట్స్ అనే పేరుతో వచ్చే డబ్బుల్ని వదులుకోవడానికి సిద్ధంగా లేరు వాళ్ళు. సిద్ధంగా లేరు. నిజంగానే కొన్ని కనెక్ట్ అయ్యే సినిమాలు రిలీజ్ అయితే జనాలు థియేటర్ల దగ్గర సందడి చేస్తున్నారు. మిరాయి సినిమాకు కూడా అలాంటి సందడి కనిపించింది ఆ 3 రోజులు.
అవును.
ఆ 3 రోజుల తర్వాత మండే నుంచి కొంచెం తడబడుతూ నడుస్తోంది. అది తడబడుతూ నడుస్తోంది. పర్టికులర్గా తమిళనాడులో రైజు లేదు అన్నట్టుగానే ఉంది. అది తమిళనాడులో పెద్దగా ప్రభావం చూపించలేదు. దాని వెనకాల ఏ రీజన్ అయినా ఉండొచ్చు. అంటే నిజానికి తమిళనాడులో తెలుగు సినిమాల రిసెప్షన్ బాగుండటం లేదు అనే పాత ఆర్గ్యుమెంట్ ధోరణిలోనే దీన్ని కూడా చూస్తే దానికి 0% రెస్పాన్సే కనిపిస్తోంది. అక్కడ పెద్దగా మూవ్ అవుతోంది ఏం లేదు. మొదటి రోజు ఏదో కొంచెం హడావిడి కనిపించింది కానీ తర్వాత లేదు. మిగిలిన ప్రాంతాల్లో ఈవెన్ హిందీలో బాగానే రైజ్ అయింది. తెలుగులో ఎలాంటి తడపటాయింపులు జరుగుతున్నాయో అంటే మండే నుంచి అక్కడ కూడా అదే జరుగుతోంది. కొంచెం పెరుగుట కొంచెం తగ్గుట అలా ఒక ఊగిసలాటలో నడుస్తోంది. ఈ ఊగిసలాట క్రమంలోనే వాళ్ళు 100 కోట్లు క్రాస్ అయ్యామని పోస్టర్ వేశారు. ఈ 100 కోట్లు క్రాస్ అయ్యాము, చాలా వేగంగా క్రాస్ అయ్యామని అనుకుంటున్నారు. గ్యాప్ ఉంది, ఓజీ వరకు వ్యాక్యూమ్ ఉంది. ఈ వ్యాక్యూమ్లో అంటే ఇంకొక వీకెండ్ మేము చూడబోతున్నాం అని చెప్పుకుంటున్నారు. వీకెండే కాదు, నిజానికి దసరా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే చాలా చోట్ల ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఈ ఎగ్జామ్స్ వలన కూడా మండే నుంచి మనకి జనాలు థియేటర్ల దగ్గర కనిపించకపోవటం అనేది తెలుస్తూనే ఉంది స్పష్టంగా. రేపు ఈ ఎగ్జామ్స్ అయిపోతాయని చెప్తున్నారు, మేబీ రేపటితో అయిపోతాయని అంటున్నారు.
ఒకవేళ అయిపోతే ఆ ఫ్లో వస్తే మళ్ళీ ఇది రైజ్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. వేగంగానే కదులుతోంది. బిగ్ సినిమాగానే మాట్లాడుతున్నారు, దాన్ని ఏమి చిన్న సినిమాగా మాట్లాడటం లేదు, చిన్న సినిమా అని అనుకోవడం లేదు. పాన్ ఇండియా సినిమాగానే మాట్లాడుతున్నారు. పాన్ ఇండియా లెవెల్లోనే ప్రమోషనల్ యాక్టివిటీ కూడా జరిగింది. ఇది అంటే తేజ సజ్జాను కూడా ఇప్పుడు అప్కమింగ్ హీరోనో లేకపోతే ఇప్పుడే కాలు పెట్టినటువంటి హీరోగాను అతనికి ఏదో సపోర్ట్గా నిలబడాలి అన్నదానికంటే కూడా అతన్ని ఇప్పుడు పాన్ ఇండియా హీరో ఫ్యామిలీ అని ఒకటి ఏర్పడిపోయి ఉంది తెలుగు ఇండస్ట్రీ నుంచి. అది వాళ్ళ మహేష్ బాబు ఇప్పుడు దానిలోకి ఆ ఫ్యామిలీలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఒక రకంగా మహేష్ బాబు కంటే ముందే ఎంట్రీ ఇచ్చాడు ఇతను. ఎంట్రీ ఇవ్వటమే కాదు, ఒక చిన్న ఝలక్ ఇచ్చాడు. మీరన్నట్టుగా గతంలో అతని సినిమా హనుమాన్ రైజ్ నడుస్తున్న టైంలోనే మహేష్ బాబు గుంటూరు కారం రిలీజ్ అయ్యి పక్కకి వెళ్ళిపోవటం చూసాం మనం.
అవును.
ఆ బాధతో ఆ పెయిన్తో వాళ్ళు ఏదో బిహేవ్ చేస్తున్నారు అని అంటున్నారు. ఈ సినిమాని కొంత బ్యాడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది జరుగుతోంది. కానీ అది కూడా ఒక ప్రచారంగానే జరుగుతోంది. నిజానికి మహేష్ బాబు అభిమానులు ఈ సినిమాని కిల్ చేయడానికి ఏదో ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి కృషి చేస్తున్నారని అనుకోనక్కర్లేదు. రెండోది, ఇంకొక లింక్ అల్లుతున్నారు. ఆ డైరెక్టర్కి ఆ ఫ్యామిలీకి ఏదైనా లింక్ ఉందా అనేది ఒక సెర్చ్ ఒకటి నడుస్తోంది. కార్తీక్ ఘట్టమనేనికి ఘట్టమనేని ఫ్యామిలీకి ఏదైనా రిలేషన్ ఉందా అనే చర్చ ఒకటి జరుగుతోంది. ఇది వాళ్ళ సినిమానే, ఆ కాంపౌండ్ సినిమానే అని కూడా కొంతమంది ఆ ఘాట కట్టేసి మాట్లాడేస్తున్నారు. సో అలాంటిది ఉండే అవకాశం ఉందని నేను అనుకోవడం లేదు. కానీ జనరల్గా ఒక బిగ్ సినిమాకి సంబంధించి ఒక హిట్ వచ్చినప్పుడు థియేటర్లకి జనం రావడం లేదు, రప్పించిన ఏ సినిమానైనా ప్రతి ఒక్కడు భుజానికి ఎత్తుకోవాల్సిన ఒక అనివార్యత ఉంది. చిన్న సినిమా అనే కాదు. అంటే ప్రాపర్గా వీళ్ళు అప్రోచ్ కాలేదా అందరు హీరోలని, అందరూ బాధ్యతగా మొయ్యాలి అనేది అనుకోలేదా? రెండోది, ఈ మధ్య జరిగినటువంటి కార్మికుల సమ్మె సందర్భంగా ఆయన కొంచెం ఓవర్ స్టేట్మెంట్స్ ఇచ్చాడు విశ్వప్రసాద్ గారు.
అవును.
అవి ఆ ఓవర్ స్టేట్మెంట్లు కొంచెం సమస్యని జటిలం చేశాయనే అభిప్రాయం కూడా ఇండస్ట్రీలో వినిపించింది. ఆ సందర్భంగా కొంత దూరంగా ఉన్నారా అనేది ఒకటి. అయితే కొంతమంది డైరెక్టర్లను తీసుకొచ్చారు, మాట్లాడించారు. బాబీ లాంటి డైరెక్టర్ మాట్లాడాడు వేదిక మీద ఆ సినిమా గురించి, అది కొంత ప్లస్ అవుతుంది సినిమాకి. కానీ ట్వీట్ల రూపంలో పెద్ద హీరోలు, పెద్ద డైరెక్టర్లు స్పందించి ఇది ఎవరి సినిమా, ఏ రేంజ్ సినిమా అనేది పట్టించుకోకుండా జస్ట్ థియేటర్లకు జనాల్ని రప్పించగలిగిన కంటెంట్ ఉన్న సినిమా కాబట్టి థియేటర్ని బతికిస్తున్న సినిమాగా మేము దీన్ని చూసి అభినందిస్తున్నామని మాట్లాడినా అది హెల్ప్ అవుతుంది సినిమాకి.
అవును.
ఆ పని చేసి తీరాలి. ఎందుకంటే అదొక రైట్, అమ్ముకోవడానికి అవకాశం ఉంది, దాన్ని వదులుకోవడానికి వీళ్ళెవరూ సిద్ధంగా లేరు కాబట్టి చిన్న సినిమాలను మోస్తున్నారు. ఆ మోత కార్యక్రమంలో భాగంగా మిరాయిని కూడా భుజాన్ని వేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
కదలకపోవడం ఏ కారణం చేత కదలకపోయినా వీళ్ళు అప్రోచ్ అవ్వటం లేదా, అప్రోచ్ అయ్యారు, దానికి ఖచ్చితంగా అది అర్థమవుతోంది. లిటిల్ హార్ట్స్కి సంబంధించి కొంత మూవ్ చేయాలని అనుకున్నారు వాళ్ళు, అది వాంటెడ్గా జరిగింది. ఇక్కడ కూడా అలాంటి ఇనిషియేషన్ ఏది ప్రొడ్యూసర్ వైపు నుంచి రాలేదా, లేకపోతే డైరెక్టర్ గారు కొంచెం హింట్ చేసి మూవ్ చేసి ఉంటే బాగుండేది. ఇప్పటికైనా ఆలస్యం ఏం కాలేదు, ఇప్పటికైనా ఆ పని జరిగితే బాగానే ఉంటుంది. మూవ్ చేసి కొంతమంది పెద్ద హీరోలు, ఇప్పుడు పాన్ ఇండియా ఫ్యామిలీలోకి వచ్చినటువంటి ఒక హీరోకి, ఆ ఫ్యామిలీలో ఉన్న హీరోకి మరో సక్సెస్ వచ్చింది, హిందీ మార్కెట్లో కొంచెం ప్రభావం చూపిస్తోంది ఈ సినిమా అని అక్నాలెడ్జ్ చేస్తూ ఆ ఫ్యామిలీకి చెందినటువంటి హీరోల నుంచి రెండు మాటలు చెప్పించినా నడుస్తుంది. ఆ ప్రయత్నమైనా జరగాలి, ఆ ప్రయత్నం డెఫినెట్గా జరగాలి. ఇది విమర్శ కిందే స్వీకరించడం అవసరం. వాళ్ళు ఆ ప్రొడ్యూసర్ అప్రోచ్ అయ్యాడా లేదా అనే దానికంటే కూడా వీళ్ళ థియేట్రికల్ రైట్స్ అనేటువంటి ఒక ఏరియాని డిస్టర్బ్ చేయకుండా నడిపిస్తున్న ఏ సినిమాకైనా మద్దతుగా నిలబడటం అనేది అవసరమైన కార్యక్రమం.
ఓకే.
అవసరమైన కార్యక్రమం ఎవరైనా గుర్తు చేసైనా నడిపించగలిగితే బాగుంటుంది.
Okay sir, thank you so much sir.
Thank you.